ఈ తూకుడు చూస్తే ఈసారి పదిహేడుకు పదిహేడు భారతీయ జనతా పార్టీలో పాత బస్తీతో సహా మనమే గెలవచ్చిన బస్సు ఇచ్చిండు మా అక్క చెల్లెలను తిరుగుమన్నాడు సరే పోయి అక్క చెల్లెలు కానీ ఆర్టీసీ ల్యాండ్స్ ఏవైతే బస్ స్టాండ్ కూడా రేపు పొద్దున లీజుకి ఇస్తామని లీకేజ్ ఇచ్చిండ్రు రేపు పొద్దున ఆర్టీసీ కి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు పొద్దున లీజులకు అంటున్నారు అలా లీజ్ అంటే తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇస్తారు అక్కడ లో షాపింగ్ మాల్ కట్టింది కదా బస్ స్టాండ్ అట్లా మాళ్ళు కట్టుకుంటా పోతారు తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఏం లేదు నరేంద్ర మోడీ గారు అనవసరమైన హామీలు ఎక్కడ మనకు ఇవ్వాలకు బీదలకు బియ్యం ఇచ్చిండు ఇంటి ముందట మరుగుదొడ్డు ఇచ్చిండు ముద్ర లోన్లు ఇచ్చిండు చందన్ ఖాతా ఓపెన్ చేయిచ్చిండు చిరు వ్యాపారులు ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు అందరికీ లోన్లు వచ్చినాయి పది గడితే మళ్ళీ ఇరవై ఇరవై గడితే యాభై యాభై గడితే లక్ష అట్లా ఇచ్చారు మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైనా గ్రామ పంచాయతీలలో మండల పరిషత్లలో ప్రతి డబ్బు మున్సిపాలిటీలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఇవాళ రాష్ట్రంలో దేశంలో ప్రపంచంలోనే భారతదేశం ఐదవ స్థానంలోకి వచ్చింది నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కార్యక్రమాలు చెప్పినాం ఈ భారతదేశం అభివృద్ధి గురించి చెప్పినాం ఆలోచించాలా ఈసారి ప్రజలందరూ ఆలోచించి ఆ నరేంద్ర మోడీ గారి పక్షాన్ని నిలబడతామని కంకరబద్దులమై భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ